ఇక్కడ మీకు అర్థమైందా బాయ్ సాబ్? చాలా మంది ఇక్కడ మీకు ఇక్కడ ఆర్డినెన్స్ ద్వారా 42% రిజర్వేషన్ వచ్చేది ఉంటే పార్టీలన్నీ రాజకీయాలకు అతీతంగా 42% సీట్లు బీసీలకు ఇవ్వాలని కోరడం ఏంది? ఎన్నికలు సజావుగా జరగాలంటే దానికి మళ్ళా ఇక్కడ ఏంటంటే అర్థం కాలేదని చెప్పి ఎస్ అర్థమైందని కొంతమంది అంటా ఉన్నారు.
దానికి దీనికి చాలా తేడా ఉంటుంది.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది బీసీ మంత్రి నోటి నుంచే ఈ బీసీ ఆర్డినెన్స్ ఏం కాబోతుందో చెప్పకనే చెప్పేసాడు.
ఎస్
ఏం జరగాలి, ఏం జరిగింది? ఇప్పుడు నిన్న తెలంగాణ ప్రభుత్వం క్యాబినెట్లో మీటింగ్ పెట్టి 42, నిజంగా 42% రిజర్వేషన్ టెన్షన్గా బీసీలకు వచ్చేది ఉంటే ముఖ్యమంత్రి ప్రెస్ కాన్ఫరెన్స్లో కూర్చొని బీసీ ప్రజలారా ఇగో ఇది నేను నెరవేరుస్తున్నా అని చెప్తుండే, నీతోటి ఎందుకు చెప్పిస్తుండే? లేకపోతే విషయం ఏంటంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో బీసీ రిజర్వేషన్లు, బీసీ తర్వాత తెలంగాణలో బీసీల జనాభా 62%.
ఎస్
ఇది ప్రభుత్వం తప్పు చెప్పింది, ప్రభుత్వం చెప్పింది తప్పే.
తప్పే.
ఇక్కడ 62% ఉంటే బీసీలకు దక్కేటువంటి రిజర్వేషన్ 23%.
23. ఎస్
ఆంధ్రప్రదేశ్లో 50% ఉంటే 29, మొత్తం ఇండియా వ్యాప్తంగా 52% ఉంటే 27% ఇస్తా ఉన్నారు. ఇక్కడ అత్యంత తక్కువ రిజర్వేషన్ పొందుతుంది బీసీలు. మొత్తం ఎంటైర్ భారతదేశంలో అత్యంత తక్కువ, ఎక్కువ జనాభా ఉండి అత్యంత తక్కువ రిజర్వేషన్ పొందుతుంది ఓన్లీ తెలంగాణ ప్రజలే, తెలంగాణ బీసీలే.
ఎస్.
వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కేంద్ర ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ గారి దగ్గరికి అఖిలపక్షాన్ని తీసుకుపోతా అని చెప్పారు. నిజంగా ఆర్డినెన్స్తో అయిపోయేది ఉంటే అఖిలపక్షం ఏం అవసరం ఉండే, కేంద్రానికి ఎందుకు పంపినాం మనము? నిజంగా ఆర్డినెన్స్తో కనుక మనకు బీసీలకు రిజర్వేషన్లు వచ్చే అవకాశమే ఉంటే మనం ఆర్డినెన్స్ ఎందుకు తీసుకొస్తా ఉన్నాము? కేంద్రం దగ్గరికి పోతాను ముందుగానే చెప్పి ఇప్పుడు ఎందుకు మాట మార్చినాము? ఇది మనం అందరం గమనించాల్సినటువంటి అంశం. ఇక్కడ
అందుకే పొన్నం ప్రభాకర్ ఆ మాట చెప్పిండు.
అందుకే పొన్నం ప్రభాకర్ గారు ఏమంటున్నాడు, అన్ని పార్టీలు కూడా 42% టికెట్లు ఇవ్వాలని చెప్తున్నారు. నిజంగా బీసీలకు కనుక
రిజర్వేషన్ అమలైనాక
42% రిజర్వేషన్ వస్తే
అమలైతే ఇంకా పార్టీలు ఇవ్వాల్సిందే ఉంటుంది, ఆటోమేటిక్గా నడుస్తూనే ఉంటుంది లెక్క.
టీఆర్ఎస్ వాళ్ళు 42% సీట్లు బీసీలకు వేయాలి, బీజేపీ వాళ్ళు ఇవ్వాలి.
కాంగ్రెస్ వాళ్ళు ఇయ్యాలి,
వీళ్ళందరూ కూడా ఒకటే స్థానంలో ఇవ్వాలి, ఆయా స్థానంలో మాత్రమే ఇవ్వాలి, అందరూ ఇవ్వాలి ఒకటి దగ్గర
ఇయ్యాలి కదా. కానీ పొన్నం ప్రభాకర్ గారు ఏమంటున్నాడు, మీరు సీట్లు ఇయ్యిర్రి అని చెప్తా ఉన్నాడు. నువ్వెందుకు బతిలాడుతున్నావు వాళ్ళని? రిజర్వేషన్ వచ్చినంటే రిజర్వేషన్ ఇస్తే వీళ్ళని బతిలాడాల్సిన పనే లేదు కదా. దాని అర్థం ఏంటంటే ఇది రాదు అనేటువంటి మాట అక్కడే చెప్పేసారు అన్నట్టు. సరే మేము విశ్వసిస్తున్నాం, మేము కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంది, మీరు ఆత్మ బలిదానాలు చేసుకొనైనా మాకు 42% రిజర్వేషన్ తీసుకురావాల్సిందే.
ఇవ్వాలి.
మేము ఆ విషయంలో కాంప్రమైజ్ కాము. మాకు పార్టీలు టికెట్లు బిచ్చమా? అది మాకు బిచ్చం వేస్తారా బీసీలకు? మీరు బిచ్చం వేస్తే మీ దయా దాక్షిణ్యాల మీద మా బతుకులు ఆధారపడాలి.
ఇట్లా ఒకవేళ ఇట్లా రిజర్వేషన్ వాళ్ళు పార్టీల పరంగా ఇస్తే మోసం జరుగుతుంది. ఎందుకంటే కనుక్కుంటుకోవచ్చు.
ఇది పక్కకు పెట్టు. ఇక్కడ నిన్న మాట్లాడిన దాంట్లో స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ మాత్రమే కాంగ్రెస్ పార్టీ మంత్రులు మాట్లాడారు ఇక్కడ నిన్న. అయ్యా మనము ఏం చెప్పినాము
విద్యా ఉద్యోగాలు
కామారెడ్డిలో ఏం చెప్పినాము?
డిక్లరేషన్లో
42% లోకల్ బాడీ,
విద్యా ఉద్యోగాలు
42% ఉద్యోగాలు, 42% విద్య,
విద్య ఇవన్నీ ఇట్లనే చెప్పినాము.
42% కాంట్రాక్ట్లు.
ఎస్,
ఇక్కడ ఇప్పుడు నిన్న మాట్లాడింది కేవలం దీని గురించి మాత్రమే. ఇప్పుడు 42% ఉద్యోగాలు, 42% విద్య, ఈ రెండు పక్కకు పెడితే 42% కాంట్రాక్ట్లు బీసీలకు ఇచ్చే ఛాన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉంది కదా.
డైరెక్ట్ ఇచ్చుకోవచ్చు, రిజర్వేషన్ లేకుండా ఇవ్వచ్చు.
42% కాంట్రాక్టులు బీసీ కాంట్రాక్టర్లకు ఇవ్వడానికి సుప్రీంకోర్టు అడ్డంకి లేదు, విపక్షాలకు దీన్ని బిల్లు పెట్టాల్సిన పని లేదు, ప్రభుత్వం అనుకుంటే ఇవ్వచ్చు. ఇది ఇయ్యలే, దీని టాపిక్ లేదు. ఇప్పుడు 42% మంత్రి పదవులు బీసీలకు ఇచ్చేటువంటి అవకాశం వాళ్ళ చేతుల్లోనే ఉంది.
అది సుప్రీంకోర్టు అడ్డుకోదు.
అది దాన్ని సుప్రీంకోర్టు అడ్డుకొని దాన్ని పక్కకు పెట్టిరు. 42% కార్పొరేషన్ పదవులు బీసీలకు ఇవ్వాల్సి ఉంది, ఆ టాపిక్ లేదు. అంటే నీ చేతిలో ఉన్నది నువ్వు ఇయ్యకుండా ఎక్కడైతే ఆగిపోతుందో దాన్ని, అంటే మోచేతికి బెల్లం పెట్టి నాకండి అని చెప్పి చెప్తా ఉంది కాంగ్రెస్ పార్టీ బీసీలకు. నువ్వు చేతిలో ఉన్నాయి నువ్వు ఇయ్యవు. ఇక్కడ మాత్రం ఇది హైకోర్టు కొట్టేసి సుప్రీంకోర్టు కొట్టేసి మొట్టికాయలేసి ఈడికి తేవాలన్నట్టు దీని అర్థం. ఇప్పుడు చెప్పండి ఇక ప్రజలారా.